ఏంట్రా?
ఏముందిరా, next week Arya four movie release ఉంది కదా, ఆ మూవీ ప్రొడ్యూసర్స్ని కలిసి ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ మూవీతో ఈ ఆపరేషన్ స్టార్ట్ చేద్దాం.
ఓకే. ఓకే, సూపర్ రా మామా, all the best.
Thank you రా. Excuse me sir.
ఎవరు?
Sir, H M T V M D Murthy గారు పంపించారా?
ఓ రా రా <laughs> రా. ఇందాకే కాల్ చేశాడు, ఏదో ఇంపార్టెంట్ పని, ఖచ్చితంగా కలవాలి అన్నాడు. మరి ఎందుకు?
అవును సార్. ఒక్క నిమిషం సార్. సార్, ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా అని తేడా లేకుండా రిలీజ్ అయిన రెండు గంటల్లోపే పైరసీ అయి బయటకు వస్తుంది. దాన్ని ఎలాగైనా అరికట్టాలని నేను నా ఫ్రెండు ఒక సాఫ్ట్వేర్ని కనిపెట్టాం. దాని గురించి మీకు చెప్పే ముందు ఒక వీడియో చూడండి సార్.
Yeah please.
Sir, ఆ వీడియో పైన ఏదైనా కోడ్ కనపడుతుందా?
లేదే,
ఒకసారి ఇది పెట్టుకొని చూడండి సార్. ఇప్పుడు కనపడుతుందా సార్?
ఇప్పుడు ఒక కోడ్ కనపడుతుంది.
ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఆర్యా ఫోర్ సినిమాని ఎన్ని థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు
రెండు వేల థియేటర్లో. ఏ
సార్? ఇప్పుడు మన సినిమా రెండు వేల థియేటర్లో రిలీజ్ అవుతుంది కదా. ఒక్కో థియేటర్కి పంపే ఒక్కొక్క ప్రింట్కి ఒక్కొక్క కోడ్ ఇస్తాం. అది ఏ థియేటర్ నుండి రికార్డ్ చేసిన నెట్లో పెట్టినా అది డౌన్లోడ్ చేయగానే ఆ వీడియోలో మనం పెట్టిన ఆ కోడ్ మనకు కనబడుతుంది. అప్పుడు నెక్స్ట్ రిలీజ్ అయ్యే సినిమా పైరసీని మనం ఆపొచ్చు. అంతేకాకుండా పైరసీ మూవీస్ని అప్లోడ్ చేసే ట్వంటీ సైట్స్ని డీకోడ్ చేస్తాం. ఆ సైట్స్ నుండి ఎవరు మూవీని డౌన్లోడ్ చేసినా వాళ్ళ ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి వాళ్ళని పట్టుకోవచ్చు. దాంతో పైరసీ చేసే వాళ్ళ సంఖ్య, చూసే వాళ్ళ సంఖ్య రెండు తగ్గుతాయి.
బట్ పైరసీ చేసేవాడు ఒకే థియేటర్ కాకుండా థియేటర్ మారుస్తే ఎలా?
సార్, తప్పు చేసేవాడు ఎప్పుడూ తన కంఫర్ట్ జోన్లోనే వెళ్తాడు. ఒకసారి దొరికితేనే ప్లేస్ మారుస్తాడు. వాడు మార్చేలోపు మనం పట్టుకుందాం. ఒకవేళ ప్లేస్ మార్చినా తర్వాత సినిమాకి ఎలాగో దొరికిపోతాడు కదా సార్.
వెరీ గుడ్, నీ ఐడియా నాకు నచ్చింది. సినిమా వాళ్ళ కష్టాన్ని తెలుసుకుని ఇష్టంగా చేస్తున్నావు చూడు, ఆ ఐడియా ఇంకా నచ్చింది. నా సినిమాతోనే స్టార్ట్ చేద్దాం. రేపు క్యూబ్ అవుట్ తీస్తున్నాము, నువ్వు వచ్చి కోడ్ని ఫిక్స్ చేయి.
Thank you sir.
కలనే భుజించు సర్పమే ఇది, కలనే ఏమార్చు దర్పణం ఇది, నివురై చలించు నిప్పు కణిక పైరసిరా కనరా. వలలా వేటాడి ఒడిసి పట్టరా, అలలా వెంటాడి తరిమి కొట్టరా, నిసిలో భూతాన్ని వెలికి తీసి మసి చేయరా రా రా. నీ సొత్తు యావత్తు దోచే పైరసిరా, నీ మేధ సంపత్తి దోచే రక్కసిరా, వేగంగా వేగంగా దాని అంతం చూసేరా.
తమిళనాడులోని సత్యం థియేటర్లో పైరసీదారుల్ని పట్టుకున్న పోలీసులు.
విజయవాడ అలంకార్ థియేటర్లో నలుగురు పైరసీదారుల అరెస్ట్.
ఆగావంటే నిన్ను ఆపేస్తుంది, ఎదురే తిరిగి అడి చేసావో గెలుపేగా.
పైరసీకి అడ్డుకట్ట వేస్తున్న హెచ్ఎంటీవీ జర్నలిస్ట్ సిద్ధు.
సొత్తు యావత్తు దోచే పైరసిరా, నీ మీద సంపత్తి దోచే రక్కసిరా, వేగంగా వేగంగా దాని అంతం చూసేరా. నీ సొత్తు యావత్తు దోచే పైరసిరా, నీ మీద సంపత్తి దోచే రక్కసిరా, వేగంగా వేగంగా దాని అంతం చూసేరా.
పైరసీకి అడ్డుకట్ట వేస్తున్న హెచ్ఎంటీవీ జర్నలిస్ట్ సిద్ధు. తగ్గుముఖం పట్టిన పైరసీ, ఆనందంలో నిర్మాతలు, హీరోలు. పైరసీ తగ్గుముఖం పట్టడంతో థియేటర్లో జనాల కోలాహలం.
పైరసీ చేస్తూ పట్టుబడ్డ వాళ్ళందరూ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో దొరికారు. ఒకరితో ఇంకొకరికి సంబంధం లేదు. చేయించే వాళ్ళ గురించి మాత్రం తెలియట్లేదు.
సార్, వాళ్ళ కాల్ డేటా ఉందా?
ఆ ఉన్నాయి.
సార్, వీళ్ళకి ఒకరితో ఒకరికి సంబంధం లేదు, కానీ ఒకరితో మాత్రం అందరికీ సంబంధం ఉంది.
What?
Sir, వీళ్ళ కాల్ డేటా చూస్తే ఈ ఒక్క నంబర్ నుంచి మాత్రమే అందరికీ కాల్స్ వెళ్ళినట్టుంది. వీడిని పట్టుకుంటే ఏదైనా క్లూ దొరకదు సార్.
ఏది టివు?
ఛే, స్విచ్ ఆఫ్ వస్తుంది. సార్, నాకు ఈ నంబర్ కాంటాక్ట్ డీటెయిల్స్ దొరుకుతాయా?
వన్ అవర్లో పంపిస్తా.
Okay sir, bye.
Okay, bye.
ఇదేరా వాడిల్లు.
వాడిని వేసేస్తాను రే. అలా నీకేం అభ్యంతరం లేదుగా?
బా, నీ సోదాప్రా.
చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి రే.
ఛే, లాకేసి ఉంది.
నేను వస్తున్నా అని తెలిసి ముందే జెండా ఎత్తేసినట్టున్నాడు. అంటే జాగ్రత్త పడ్డాడని చెప్తున్నా. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎక్కడికి పోతాడురా? ఈరోజు కాకపోతే రేపైనా దొరుకుతాడు. పద.
పద. ఛ, నా కొడుకు వాళ్ళు దొరుకుంటే వాడు తలనరికి స్టేషన్ తీసుకెళ్ళావండ్రా.
రే రే, ఫోన్ రింగ్ అవుతుందేంటి?
అమ్మని అమ్మ,
అంటే లోపల ఎవరు ఉన్నట్టున్నారు.
వీరప్పన్ గాడు అడవుల్లో దాంకున్నట్టు వీడి ఇంట్లోనే ఎక్కడ దాంకుని ఉంటాడు రా. పద.
రే ఇలా వెళ్దామా?
ఇదే ఇది మనకి అలవాటైన పనే. జాగ్రత్త, సౌండ్ రాకుండా ఇక్కడ. అమ్మా, అలవాటు తప్పినట్టుంది.
ఒక్కరే కూర్చొని తాగుతున్నారు, నేను కూడా కంపెనీ ఇస్తా. నా కంపెనీ అదిరిపోద్ది. చెప్పానుగా నా కంపెనీ అదిరిపోద్దని. లే లేరా, లే లేరా. రేయ్, నొప్పిగా ఉందా? నువ్వు చేసిన పనికి చాలా మందికి అలాగే ఉంది. నీ వెనక ఎవరున్నారా? ఎందుకు ఇదంతా చేస్తున్నావు?
ఎవరు లేరు,
ఛీ అమ్మా ఇండస్ట్రీ, ఈ ఇండస్ట్రీ మారదు, మీ రౌడీలు మారరు. ఫస్ట్లో చెప్పరు నిజం, లాస్ట్లో పంచి కానీ నిజం చెప్పేస్తారు.
ఎవరు లేరు.
ఇవరా ఇచ్చి ఇచ్చి లాస్ట్ పంచి ఇచ్చి.
చెప్తాను.
ఎవరో? వీడా?
సినిమా బాగొచ్చిందండి. అవునా? ఎప్పుడు రిలీజ్ అనుకుంటున్నారు? నేను మళ్ళీ చేస్తానండి. హాయ్ సిద్ధు, రా కూర్చో.
హాయ్ సార్.
ఎలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నాను సార్. మీకు ఇంపార్టెంట్ విషయం చెప్దామని వచ్చాను సార్.
ఏంటి?
సత్యానంద్ గారు సూసైడ్ చేసుకొని చనిపోలేదు సార్, ఆయన్ని మర్డర్ చేశారు.
అవునా?
అవును సార్, కావాలంటే ఈ వీడియో చూడండి.
సార్, ఈరోజు సినిమా కలెక్షన్స్ మొత్తం పడిపోయాయి సార్. అసలు థియేటర్కి ముప్పై మంది కూడా రాలేదు సార్. ఈ పైరసీ వల్ల సినిమా మొత్తం డ్యామేజ్ అయిపోయింది సార్. దీని వెనుక ఎవడున్నాడో చెప్పండి సార్, వాడిని నరికి పారేద్దాం సార్. సార్
ఎందుకురా ఎందుకురా నా సినిమా నాశనం చేశావు?
సార్ ఏం మాట్లాడుతున్నారు సార్?
నాకు తెలుసురా, నీ గురించి మొత్తం తెలిసింది. నా పక్కనే ఉంటూ నాకు వెన్నుపోటు పొడిచింది నువ్వు కాదు, ఆ పైరసీ ఎంత చేసింది నువ్వు కాదు.
<laughs> మొత్తం తెలుసుకున్నారా? ఎంతో మంది పోలీసులు పట్టుకొని నన్ను మీరు కనిపెట్టేశారు. మీరు గ్రేట్ సార్. అవును, ఈ సినిమా పైరసీ నేనే చేయించా, అన్ని సైట్లలో అప్లోడ్ చేయించా. ఈ ఒక్క మూవీయే కాదు, ఇప్పటి వరకు రిలీజ్ అయిన సిక్స్టీ పర్సెంట్ మూవీస్ని నేనే పైరసీ చేశా. ఈ ఇండస్ట్రీలోనే ఉంటూ ఇండస్ట్రీ పెద్దవాళ్లతో తిరుగుతూ నా వెనకాల పెద్ద సామ్రాజ్యాన్నే నడిపిస్తున్నా.
రేయ్, ఘోరమైన తప్పులు చేసి గొప్పగా చెప్తున్నావా? నిన్ను ఊరికే వదలకూడదురా, పోలీసులకు పట్టేవాలి.
సార్ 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 అంత ఎమోషన్ అవ్వకండి, మీ హెల్త్కి అంత మంచిది కాదు. నా గురించి మొత్తం తెలిసిపోయింది కాబట్టి నా బిజినెస్లో పార్ట్నర్ అవ్వండి, మీకు షేర్ ఇస్తాను.
రే, సినిమా ఒక అమ్మరా, నలుగురికి అన్నం పెట్టే కళామ తల్లి. నమ్ముకుని బతకాలి గాని నమ్మక ద్రోహం చేయకూడదురా. ద్రోహి, నువ్వు మామూలుగా చావురా, కుక్క చావు చేస్తావు.
నా గురించి తెలిసిన వాళ్ళు ఉంటే నాతోనైనా ఉండాలి, లేదంటే ఈ భూమి మీద ఉండకూడదు. మీరెలాగూ ఉండనంటున్నారు కాబట్టి పైకి వెళ్ళిపోండి సార్.
రేయ్,
పైకి వెళ్ళి అక్కడ పైరసీ లేని సినిమా తీసుకోండి. పైరసీ లేని సినిమా తీయాలంటే ఇక్కడ కుదరదు. పైకి వెళ్ళి ట్రై చేసుకోండి. Happy journey.
ఏంటి సార్, చూశాక చెమటలు బాగా పట్టినట్టున్నాయి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం యాక్టింగ్ చేశారు! ఇదే యాక్టింగ్ సినిమాలో చేసుంటే డెఫినెట్గా మీకు ఆస్కార్ అవార్డు వచ్చేది.
Good, very good. నువ్వు కూడా భలే కనిపెట్టేశావు. నా గురించి తెలిసిన వాళ్ళు నాతోనైనా ఉండాలి, లేదంటే ఈ భూమి మీదే ఉండకూడదు. ఏది కావాలో డిసైడ్ చేసుకో. నాతో కలిసి పనిచేస్తే షేర్ ఇస్తాను.
ఎంత ఇస్తారు?
Twenty percent, థర్టీ పర్సెంట్, మరి ఎంత కావాలి?
సరిపోదు, అస్సలు సరిపోదు సార్. నాకైతే షేర్ ఇచ్చి మేనేజ్ చేద్దాం అనుకున్నారు. మీ వీడియోని లైవ్లో చూస్తున్న వాళ్ళకి ఎంత ఇచ్చి మేనేజ్ చేస్తారు?
What?
Shock అయ్యారా?
Full H D camera. పర్లేదు, టీవీలో అందంగానే కనబడుతున్నారు. అక్కడ కెమెరాకు దొరికారు, ఇక్కడ కెమెరాకు దొరికారు. మీరు చేసింది చాలా తప్పు సార్. ఒక తల్లి తన బిడ్డని తొమ్మిది నెలల కడుపులో మోసి పుట్టాక ఆ బిడ్డ చనిపోయిందని తెలిస్తే ఎంత బాధగా ఉంటుందో సత్యానంద్ గారిని కూడా అంతే బాధ పెట్టారు. ఆయన్ని, ఆయన సినిమాని, ఆయన ఆశయాన్ని మొత్తం చంపేశారు. తప్పు, ఇది చాలా పెద్ద తప్పు. అలాంటి వాళ్ళు కాదు, మీలాంటి వాళ్ళకి ఈ భూమి మీద ఉండే అర్హతే లేదు.
రే నిన్ను
పద స్టేషన్కి.
Wish you very happy sweet journey sir. జైల్లో బాధ తినండి, మీరు చిక్కిపోతే నాకు సంబంధం లేదు.
నన్ను పట్టుకున్నానని ఆనందపడిపోకు. నాలాంటోళ్ళు వందలు వేలున్నారు, వాళ్ళని ఎలా పట్టుకుంటావు?
ఎంత పెద్ద చేప అయినా గేలం వేస్తే పడుతుంది, వాళ్ళు కూడా పడతారు. తీసుకెళ్ళండి సార్.
ప్రొడ్యూసర్ సత్యానంద్ ని చంపినందుకు మేనేజర్ సురేందర్ ని అరెస్ట్ చేసిన పోలీసులు. హత్య మిస్టరీని ఛేదించినందుకు సిద్ధుపై ప్రశంసల జల్లు కురిపించిన C M K C R.
Hi Siddhu, దేశంలో ఎన్నో రకాల సమస్యలుండగా పైరసీని ఎందుకు ఆపాలనుకున్నారు?
Hi madam. సినిమా అంటే ప్రజలకు ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే, కానీ సినిమా తీసేవాళ్ళకి అదే జీవితం. ఒక సినిమాని మనం థియేటర్లో జనాల మధ్య, చప్పట్ల మధ్య చూస్తేనే ఒక మంచి అనుభూతి కలుగుతుంది. చిన్నప్పుడు మనం గంటలు గంటలు క్యూలో నిలబడి మరీ సినిమాలు చూసేవాళ్ళం. కానీ ఇప్పుడు థియేటర్లో రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే పైరసీ ప్రింట్ బయటకు వచ్చేస్తుంది. మూడు వందల యాభై కోట్లు పెట్టి సత్యానంద్ గారు సినిమా తీసినప్పుడు నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను. కానీ అదే సినిమా పైరసీ ఆయన చావుకు కారణమైనప్పుడు సిగ్గుతో తలదించుకున్నాను. ఆయన ఒక్కరే కాదు మేడం, చాలా సినిమాలు చాలామంది ప్రొడ్యూసర్లు ఈ పైరసీ వల్ల నష్టపోతున్నారు. అది చూసే నాకేదైనా చేయాలనిపించింది. సినిమా అంటే డైరెక్టర్ ఒక స్టోరీ అనుకుని దానికోసం పగలు రాత్రి కష్టపడి ఒక ప్రొడ్యూసర్ని, ఒక హీరోని ఒప్పించి సంవత్సరం కష్టపడి సినిమా తీసి రిలీజ్ చేస్తే కొన్ని గంటల్లోనే పైరసీ ప్రింట్ బయటకు వచ్చేస్తుంది. అది పైరసీ ప్రింట్ కాదు, మనం చూస్తున్న ఆ పైరసీ ప్రింట్లో ప్రొడ్యూసర్ యొక్క లక్ష్యం, డైరెక్టర్ యొక్క కళ, హీరో హీరోయిన్లు పడ్డ శ్రమ మొత్తం వ్యర్థం అవుతుంది. ఈ పైరసీ ఇలాగే కొనసాగితే మనం అభిమానించే హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు తీసే సినిమాల సంఖ్య మొత్తం తగ్గిపోతుంది. సినిమానే నమ్ముకున్న కొన్ని వేల కుటుంబాలు రోడ్డు మీద పడతాయి. థియేటర్లో రెండు నిమిషాలు కరెంటు పోతేనే మనం అరిచి గోల గోల చేస్తాం. అలాంటిది ఈ పైరసీని ఇలానే ఎంకరేజ్ చేస్తూ పోతే మనం అభిమానించే హీరోలను తెరపై చూసే అవకాశాన్ని శాశ్వతంగా కోల్పోతాం. పైరసీ చేసే ముందు, చూసే ముందు ఒక్కసారి ఆలోచించండి. నా దృష్టిలో పైరసీ చేయడం అంటే అమ్మ రొమ్ము పాలను దొంగలించినట్టే.
రేయ్, ఏం చూస్తున్నావురా?
ఈరోజే రిలీజ్ అయిన సినిమా పైరసీ అయి బయటికొచ్చింది. హాట్గా అదే చూస్తున్నా. దా నువ్వు కూడా చూద్దు గాని.
రేయ్, ఈ ఫోన్లో చూస్తే కంటికి సరిగా కనిపించదు, చెవులకు సరిగా వినపడదురా. టికెట్కి నేను డబ్బులు పెట్టుకుంటా, థియేటర్కి వెళ్ళి చూద్దాం రా.
ఏంటి నువ్వు చూపిస్తావా?
అవునరా.
మరి దీంతో పనేముంది, పద.
నేడే విడుదల అనగానే థియేటర్కి వచ్చి సినిమాను చూస్తూ మీరు కొట్టే చప్పట్లే మాకు ఆనందం, మీరు వేసే విజిల్సే మాకు ఆదర్శం. దయచేసి సినిమాని థియేటర్లోనే చూడండి. మరిన్ని మంచి చిత్రాలు రావడానికి మమ్మల్ని ప్రోత్సహించండి.
అరవై కోట్ల పైన బడ్జెట్ పెట్టి ఈ సినిమా రిలీజ్ చేస్తే కరెక్ట్గా రిలీజ్ ముందు వచ్చేసేటప్పటికి మా మొత్తం టీంలో నటుల్లో కానీ, ఎంటైర్ టెక్నీషియన్స్లో కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్, ఎగ్జిబిటర్స్ అందరికీ లోపల విపరీతమైన బాధ, అందరు కుంగిపోయినారు. ఎలా తట్టుకోవాలో తెలియదు. ఇంక ఒకసారి బయటికి వెళ్తే ఇంక సినిమాని ఇంకెవరు చూడరు.
సినీ పరిశ్రమకు క్యాన్సర్లా తయారైనటువంటి ఈ పైరసీని అరికడదాం, పరిశ్రమని రక్షించుకుందాం.
Piracy is a crime. Kill piracy.
మా వస్తువుని మా ఇష్టం లేకుండా మా దొంగతనం చేసి ఇంకొకరికి అమ్మేయటాన్ని పైరసీ అంటారు. దయచేసి మా వస్తువుల్ని, మా సినిమాని, మా మా మేధస్సుని దొంగతనం చేయమాకండి.
We'll try our best to control piracy. I also request the audience to go watch it in the theatre.
Piracy భూతాన్ని చంపండి. తెలుగు ఇండస్ట్రీని ఆదుకోవడంలో మీ ప్రయత్నాన్ని మీరు చేయండి. Kill piracy.
సమాజం మారాలని గుండెలు బాదుకుంటే సరిపోదు, మనం మారాలి. Kill piracy.
నిజంగా సినిమాలను ప్రేమించే వాళ్ళు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పైరసీ చూడాలనుకున్నప్పుడు తల్లి పాలుని రొమ్ము కోసి ప్రయత్నించొద్దు. మీరు పైరసీలో చూస్తే తల్లి రొమ్ము కోసినట్టు. మేమందరం అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. పైరసీ చూసే ముందు మీరు తల్లి రొమ్మును కోస్తున్నారు అన్నమాట.
పైరసీ అనేది బేసిక్గా దొంగతనం అండి. దొంగతనం అంటే ఇంటికి వచ్చిన డబ్బులు దోసుకెళ్తారు. ఇక్కడ పైరసీ ఏంటంటే ఇంటికి రావాల్సిన డబ్బులు దోచుకెళ్తున్నారు. So please let's all come together and say no to piracy. Thank you.
పైరసీని చంపండి, మా ఇండస్ట్రీని కాపాడండి.
కల్తీ నీటిని మనం తాగాలనుకోం, కల్తీ తిండిని మనం తినాలనుకోం. అలాంటిది కల్తీ వినోదం మనకి ఎందుకు? ఇదే వృత్తి మీద ఆధారపడ్డ చాలామందికి బతుకు తెరువు కూడా సమస్యగా మారుతుంది. So please kill piracy.
పైరసీని encourage చేయడం మహాపాపం అండి. You pray with open heart, with wet eyes and folded hands. Please watch cinemas, film movies in cinemas.
ఏంటి ఇలా వచ్చావు?
సారీ. సారీ.
వినబట్లేదు.
సారీ.
వినబట్లేదు.
మరి ఇంకెలా చెప్పాలి?
ఎలానా? ఇలా చెప్పాలి.